నమస్తే, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. రసాయనాలు లేని పంటలు పండించేందుకు వాటిని తినడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. కానీ ఇక్కడికొచ్చిన సమస్య పంట దిగుబడి గురించే. ఈ విషయంలో చాలా మంది రైతులు భయపడుతూ వెనక్కిపోతున్నారు. కానీ అలాంటి పరిస్థితి లేకుండా లాభసాటి వ్యవసాయం చేయవచ్చని అంటున్నారు ప్రకృతి వ్యవసాయ నిపుణులు. మరి అలాంటి పంటల సాగుని ఎలా చేసుకోవచ్చన్న అంశంపై మాట్లాడడానికి ప్రకృతి వ్యవసాయ నిపుణులు, ఉద్యమకారులు విజయరామ్ గారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ఈ అంశాలపై మీకు ఏదైనా సందేహాలుంటే విజయరామ్ గారితో మాట్లాడాలి అనుకున్నట్లయితే వెంటనే స్క్రీన్పై కనిపించే నంబర్స్ కాల్ చేయండి. విజయరామ్ గారు మీ సందేహాలు నివృత్తి చేస్తారు. విజయరామ్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
ప్రకృతి వ్యవసాయంపై అవగాహన చాలా వచ్చింది మీరు చెప్తున్న దాన్ని బట్టి, అలాగే మనం ఎవ్రీడే ప్రసారం చేస్తున్న కార్యక్రమాలను చూసి కూడా, అలాగే చాలా మందిలో ఆసక్తి పెరుగుతోంది. రసాయనాలు వాడి తినడం వల్ల ఎటువంటి రకాల జబ్బులకి మనం లోనవుతున్నామని తెలుసుకొని కూడా ప్రకృతి వ్యవసాయం వైపు ఎక్కువ అడుగులు వేస్తున్నారు రైతులు. చాలా బాగుంది. కానీ దీని దిగుబడి ఏ విధంగా ఉంటుంది అని ఆలోచన అక్కడితో అంటే ముందుకు వెళ్ళాలా లేకపోతే ఇక్కడే ఆగిపోవాలా అంటే అల్టిమేట్గా డబ్బులు అయితే ఇంపార్టెంట్ కదా. సో మరి ప్రకృతి వ్యవసాయం చేసేవాళ్ళు ఈ పంటల దిగుబడి గురించి ఆలోచిస్తూ ఉన్నారు కదా, వాళ్ళకు మీరు ఇచ్చే సలహాలేంటి?
ముఖ్యంగా ఈ ప్రకృతి వ్యవసాయాన్ని ఇంతగా ప్రజల ముందుకు తీసుకొచ్చిన HMTV వాళ్ళకి మరొక్కసారి కృతజ్ఞతలు, అభినందనలు. ఇక్కడ ఈ వ్యవసాయ క్షేత్రంలో గత 3 నెలల నుంచి మనకి జరిగిన ఈ కార్యక్రమాల్ని నిర్విరామంగా ప్రసారం చేస్తున్న వల్ల ఎక్కువ మంది యువ రైతులు కార్యాలయానికి వస్తున్నారు. వీళ్ళు గతంలో వ్యవసాయ అనుభవం లేని వాళ్ళు. ఇప్పుడు పెట్టుబడి లేకుండా తక్కువ పండినా చాలు అనే ఒక నిర్ణయానికి వాళ్ళు వచ్చారు. ఇది ఒక మంచి పరిణామం. కానీ దిగుబడి విషయంలో మాట్లాడుతున్నారు. దిగుబడి అనేది మనం కన్నా ఆరోగ్యం అనే దాంట్లో మనం ఆలోచన చేయాలి. అంటే మీకున్న పాలేకర్ గారు కూడా కార్యక్రమం అయినా సరే 8-9 రోజులు చేసిన కార్యక్రమంలో ఆఖరి మాటగా చెప్పేది ఏంటంటే, మీకున్న పొలాలు అన్నింటిలో కూడా ఒకేసారి ప్రకృతి వ్యవసాయం వైపు మళ్లించమాకండి అని చెప్తాడు. ఒక 1-2 ఎకరాల్లో మీరు ఈ ప్రకృతి వ్యవసాయాన్ని చేసి ఆచరణాత్మకంగా దాంట్లో దిగుబడి, నాణ్యత, ఆరోగ్యం అవన్నీ మీ కుటుంబం మాత్రం వరకు చేసుకోండి అంటారు. తర్వాత ఆ అనుభవం పూర్వకంగా వచ్చిన ఫలితాలను బట్టి మీరు తతిమ ఎకరాలు చేయండి అంటారు. ఇది మనం ఎప్పుడు కూడా గుర్తుంచుకోవాల్సింది. దిగుబడి విషయం మాత్రం మీరు ఆలోచించమాకండి. మీ ఇంటి కోసం మీ బంధువులు ఇంకా మిత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం మీరు ఒక ఎకరంలో చేయండి. ఆ ఫలితాలు చూసిన తర్వాత దిగుబడి విషయం మీకే అనుభవంలోకి వస్తుంది.
ఓకే, ఫస్ట్ కాలర్ ఉన్నారండి, రాఘవయ్య గారు ప్రకాశం జిల్లా నుంచి. రాఘవయ్య గారు మాట్లాడండి.
ఇప్పుడు మాది మొత్తం మాగాడి ఏరియానండి, మెట్ట అంటూ అసలు ఉండదు.
అయ్యా,
ఇప్పుడు దాంట్లో మనం శ్రీ వరేసామండి, దాంట్లో ఏమన్నా అంతర పంటలు చేసుకోగలుగుతామా లేదని.
మాగాణిలో అంతర పంటలు అనేది చాలా కష్టం అండి, కానీ చేసుకునే ప్రయత్నం అయితే చేయొచ్చు. చుట్టుపక్కల వాళ్ళు మాగాణి వల్ల మీకు ఆ నీటి ఊట అనేది ఒకటి వస్తుంది. ఆ నీటి ఊట ఎక్కువ ఉంటే మాత్రం అక్కడ మీరు అంతర పంటలు ఏం వేసినా బతకటానికి చాలా కష్టం ఒకటి. రెండోది, మీరు చేసి ఆ ప్రయత్నం చేయటం మంచిది. అలా చేస్తే మీరు ఏం చేయాలంటే ముందు పొలం గట్లని 4 అడుగులు వెడల్పు, 3 అడుగులు ఎత్తుతో మీరు నిర్మాణం చేసుకోవాలి. ఇది ఖర్చుతో కూడుకుంది, కానీ ఒక సంవత్సరం మీరు చేసుకుంటే ఆ కట్లు ఏదైతే మనం కట్టలు 4 అడుగులు వెడల్పేసామో భూమి వేస్ట్ అవుతుందని మాత్రం మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. దాని మీద మనం అంతర పంటలు వేసుకుంటా కూడా మనం భూమికి మేలు చేసే గ్లిర్సీడియా కానీ, లేకపోతే కంది కానీ, మునగ కానీ, బంతిపూలు కానీ మనం ఆ 4 అడుగుల వెడల్పు దాంట్లో మనం వేసుకుంటే కొంత ఓట అనేది తగ్గుద్ది. రెండోది, ఆ గట్ట అంటే ఒక ఓట కాలువ తీయాలి మీరు. అది భూమికి లోతు తీయకుండా కట్ట వేసి మీ నీరు ఏమైనా ఉంటే దాంట్లోకి వచ్చే మార్గం చేయాలి. ఒక పెద్ద వర్షం పడినా సరే, సీపేజ్ ఏమన్నా సరే దాంట్లోకి వచ్చేటట్టు చేసుకుని మీరు చేసుకుంటే మాత్రం మీరు ఈ మాగాణిలో కూడా అంతర పంటలు వేసుకోవచ్చు. రెండోది, సేంద్రియ కర్బనం పెరగాలి కాబట్టి మీరు రెండో పంట, ఒక పంట మనకి, రెండో పంట భూమికి అని ఆలోచించండి. మొదటి 2 సంవత్సరాలు అలా చేస్తే జీలుగా, తర్వాత జనుము, పిల్లి పెసర ఇవన్నీ కూడా వేసి మొగ్గ దశలోనే 45 రోజులు మొదటి మొగ్గ కనపడంగానే మనం దీన్ని దున్నేసేసి భూమికి ఆచ్ఛాదన ఇవ్వాలి. ఈ విధంగా చేస్తే మీరు చేసుకోవచ్చు.
ఓకే, నెక్స్ట్ వెంకటయ్య ఉన్నారండి మార్కాపురం నుంచి. వెంకటయ్య గారు మాట్లాడండి విజయరామ్ గారితో.
మేడం, మాకు వైర్లెస్ వస్తుంది మేడం మిర్చికి.
వైరస్
హలో,
అయ్యా,
వైరస్ వస్తుంది.
అంటే మీరు
ఈ ప్రభావం ఎందువల్ల సార్?
ఏ విధానంతో మీరు చేస్తున్నారు వ్యవసాయం?
వ్యవసాయము ఏ విధానం
ప్రకృతి వ్యవసాయం రసాయనాలు లేకుండా రసాయనాలతో చేస్తున్నారా?
లేదు సార్, మామూలుగానే సార్.
మామూలుగా అంటే ఇది రసాయనాలు లేకుండా చేసే వాళ్ళకి సంబంధించిన కార్యక్రమం. మీరు ఇది తెలుసుకుందామంటే నేరుగా కార్యాలయానికి రండి. దీనికి సంబంధించిన దేశవాళీ విత్తనాలు కొన్ని ఇస్తాము. తర్వాత విత్తనం అనేది చాలా కీలకమైంది. ఆ విత్తనము తర్వాత ప్రకృతి వ్యవసాయం చేసినప్పుడు మీకు తెగుళ్ళు అనేది చాలా వరకు అరికట్టగలుగుతాము. ఈ వివరాలు తెలుసుకోవాలంటే మీరు కార్యాలయానికి వస్తే మీకు వివరంగా చెప్పగలుగుతాం.
ఈ ప్రకృతి వ్యవసాయం అనేది పెట్టుబడి లేని వ్యవసాయం అని చెప్తూ ఉంటారు మీరు. ఈ పెట్టుబడి లేని వ్యవసాయం చేయడానికి చాలా మంది ముందుకు వస్తున్నారు. మీరు అన్నట్టుగా అసలు వ్యవసాయానికి సంబంధించి ఎటువంటి నాలెడ్జ్ లేని వాళ్ళు ఇప్పుడు కొత్తగా వస్తున్నారు. ఎందుకంటే నేర్చుకోవాలి, మేము ప్రకృతి వ్యవసాయం చెయ్యాలి అనే ఒక ఇంట్రెస్ట్తో వస్తూ ఉన్నారు. సో వాళ్ళకి మరి కుటుంబం నుంచి ఎటువంటి సహకారం ఉండట్లేదు అని అంటే ఒకవేళ వ్యవసాయం చేస్తే లాస్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ప్రకృతి వ్యవసాయానికి వచ్చేసరికి మన ఎటువంటి అవగాహన లేదు కాబట్టి అని. మరి ఆ కుటుంబాల్లో ఎటువంటి మార్పు రావాలంటారు?
ముఖ్యంగా ఈ యువ రైతులు చాలామంది ముందుకు వస్తున్నారు. వాళ్ళందరికీ అభినందనలు. ఎందుకంటే నేర్చుకుందాం అనేది కాదండి, ఇక్కడ ఏంటంటే నా పిల్లలకి నేనేం పెడుతున్నాను మూడు పూట్ల అనేది వాళ్ళ ప్రశ్న వేసుకున్నారు. అందుకనే దీన్ని మీరు వాళ్ళ తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో యువ రైతులు మా కార్యాలయానికి వచ్చేవాళ్ళు, వాళ్ళ తల్లిదండ్రులకు ఒక మనవి చేస్తున్నాను. వాళ్ళు తీసుకున్న నిర్ణయం చాలా మంచి నిర్ణయం అమ్మ, మీరందరూ కూడా వాళ్ళని ప్రోత్సహించండి. దీంట్లో ఉపయోగం లేదు, నీకు అనుభవం లేదు, నువ్వు రావమాక అని అనమాకండి. ఎందుకంటే వాళ్ళ పిల్లల కోసం వాళ్ళు ఆలోచిస్తున్నారు, అంటే మీ మనవరాళ్ళ కోసం మనవాళ్ళ కోసం వాళ్ళు ఆలోచిస్తున్నారు. హాస్పిటల్కి వెళ్లకుండా బతకటం అనేది వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఇప్పుడు హాస్పిటల్కి వెళితే ఏంటంటే మీకు తాత్కాలికంగా ఉపశమనం దొరకొచ్చేమో హాస్పిటల్ ద్వారా, కానీ రోగాన్ని నిరోధించే శక్తి అనేది అది రైతు ద్వారా రావాల్సిందే. ఆ రోగ నిరోధ శక్తి అనేది ఒక పంట ద్వారా, ఒక దేశీ విత్తనం ద్వారా రావాల్సిందే. ఆ విత్తనం పండించుకుని అలా వాళ్ళ పిల్లలకి భోజనం పెడదామనే నిర్ణయం వాళ్ళు తీసుకున్నప్పుడు దాన్ని మీరు దిగుబడి గురించి ఆలోచించకుండా ప్రోత్సహించడం చేయండి. రెండవది, మీకు కుటుంబ బాధ్యతలు అయిపోయి నగరంలో స్థిరపడిన తర్వాత అలా జీవితం గడపకుండా చివరి దశలో మీరు మీ మీ గ్రామాలకు వెళ్ళి ఈ ప్రకృతి వ్యవసాయాన్ని కూడా చేస్తున్న రైతులకి ఒక భరోసా ఇవ్వటం అనేది మీరు చేయాల్సిన పని. ఈ భూమి మీద మనం పుట్టినందుకు కృతజ్ఞతగా మనం ఈ పని చేస్తే జీవ వైవిధ్యాన్ని పెంచాలి. జీవ వైవిధ్యం పెంచేది, జీవ వైవిధ్యానికి కూడా జీవం పోసేది ఒక ప్రకృతి వ్యవసాయం మాత్రమే. అందుకని ఆ బాధ్యత మీరు తీసుకుని మీ కుటుంబంలో పిల్లలతో పాటు గ్రామంలో ఉన్న వాళ్ళు కూడా మీరు ఒక దారి చూపించిన వాళ్ళు అవుతారు. ఆ విధంగా మన ఆలోచనలో ఉండాలి.
ఓకే, నెక్స్ట్ శరత్ బాబు ఉన్నారండి. శరత్ బాబు గారు మాట్లాడండి.
అయ్యా నమస్కారం.
అయ్యా నమస్కారం. నమస్కారం అండి.
శరత్బాబు, గుంటూరు.
అయ్యా
దేశవాళీ విత్తనాలు వేసామండి. 50 రోజులకి బాగా హైట్ పెరిగింది.
ఏ విత్తనం పేరయ్యా?
విత్తనం పేరు వచ్చేసి కాలాజర, రాణి కంద, రెండు రకాలు వేసాం.
అయ్యా ఎన్ని పెట్టారు?
సో ఈ పెరిగినప్పుడు 50 రోజుల వయసు ఉన్నప్పుడు కొంచెం కట్ చేయవచ్చా?
55 రోజులకి కట్ చేయాలి. కట్ చేయొచ్చండి. పొట్ట దశకి ఏమి రాలేదు కదా,
ఆహా, ఏమీ రాలేదండి.
చేయండి.
మొత్తం కట్ చేయకుండా కొంత భాగం కట్ చేయండి, 2 లైన్లు కట్ చేయండి. కట్ చేసిన దానికి కట్ చేయని దానికి ఆ దిగుబడి విషయంలో మీరు గమనించి ఒక దుబ్బుని కోత కోసిన తర్వాత నూర్చి దాని బరువు దీని బరువు చూస్తే ఏదన్నా మెరుగ్గా ఉంటే దాన్ని మీరు ఆ ప్రాంతాల్లో 3 గ్రామాల వరకు దీన్ని ఆ సమయాన్ని కట్ చేయొచ్చు అని చెప్పండి. దీనివల్ల ఒక చిన్న రైతుకి అదనంగా 2 నుంచి 3 బస్తాలు ఒక ఎకరానికి దొరికే అవకాశం ఉంది.
ఓకే సార్, యువత చాలా ఎక్కువగా వస్తున్నారు ఇప్పుడు మీరు చెప్పిన విధంగా, మనం చూస్తున్న విధంగా కూడా. మరి వాళ్ళు అనుకున్న స్థాయిలో సక్సెస్ సాధించగలుగుతున్నారా?
ఖచ్చితంగా అండి. ఇది 2017 చిన్నజీయర్ స్వామి ఆశ్రమంలో జరిగింది ఒక పెద్ద మార్పు ప్రకృతి వ్యవసాయానికి. అటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించిన అధికారులు కానీ అక్కడ ప్రభుత్వం కానీ ఒక 600 మందికి 2000 మందిలో 600 మందికి వాళ్ళకి సీట్లు ఇవ్వడం జరిగింది. ఒక పెద్ద మార్పు ఉభయ రాష్ట్రాల్లో జరగటానికి నాంది జరిగింది అది. దాని తర్వాత ఆ కార్యక్రమానికి వచ్చిన వాళ్ళు కూడా 30% మంది వ్యవసాయ రంగంలో అనుభవం లేని వాళ్ళు, IT వాళ్ళు, ఇలాంటి వాళ్ళు వచ్చారు. కేవలం వాళ్ళు రావటం కాకుండా భార్యలను తీసుకుని కూడా కొంతమంది వచ్చారు. వాళ్ళు ఇంకా ఎలాంటి ఆలోచన లేకుండా భూమి కొని వ్యవసాయం చేస్తున్న వాళ్ళ సంఖ్య రోజు రోజుకి పెరుగుతుంది. మంచి మార్పు అయితే వస్తుంది, ఫలితాలు కూడా చాలా బాగుంటున్నవి. ఏది ఏమైనా సరే వాళ్ళకున్న 5-10 ఎకరాల్లో అపోహాలన్నీ మనసులో ఉన్నాయి కాబట్టి ఒక ఎకరంతోనే మీ ఇంటి కోసం మొదలు పెట్టమని మేమందరం చెప్తున్నాం.
ఓకే, నెక్స్ట్ రామకృష్ణ ఉన్నారు విజయనగరం నుంచి. రామకృష్ణ గారు మాట్లాడండి విజయరామ్ గారితో.
మేము ప్రకృతి వ్యవసాయం కింద అంటి మొక్కలు పెంచగలగాలి అనుకుంటున్నామండి. వాటికి కూడా అవకాశాలు ఏమన్నా ఉంటాయండి? వాటి విత్తనాలు ఎక్కడ దొరుకుతాయండి?
అయ్యా, ప్రకృతి వ్యవసాయంలో మీరు ఏ పంట అయినా పండించవచ్చు. దీనికి మీకు స్థానికంగా ఉన్న ఏవైతే ఉన్నాయో మీకు వాటితోనే చేయండి. కర్పూర కానీ, చక్కెరకేళి కానీ, బొంతట్టి కానీ ఇవన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి మీకు గోదావరి జిల్లాల్లో. నేను ఒక 2 ఎకరాలు చేస్తున్నాను, 5 రకాలు చేస్తున్నాను. ఘనజీవామృతం మీరు మొదటిగా దుక్కి దున్నేటప్పుడు వేయండి. దానికన్నా ముందు జీలుగుగా, జనుము ఈ రెండులో ఏదో ఒకటి దుక్కి దున్ని మీరు విత్తనం జల్లండి. ఎకరానికి 2 నుంచి 3 కేజీలు జల్లిన తర్వాత 45 రోజుల్లో ఖచ్చితంగా దీన్ని మీరు దున్నేయాలి. మొగ్గ దశలో మనకు కనపడంగానే దున్నేయాలి. లేట్ చేస్తే ఉపయోగం ఉండదు. ఈ విధంగా చేసుకుని ఘనజీవామృతం జల్లి దున్నేసేసేయండి. తర్వాత నాట్లు పెట్టుకోండి. ప్రతి మొక్కకి 6 నుంచి 8 అడుగులు దూరంలో పెట్టుకుని మీరు ఏ పంట అయినా పండించవచ్చు ప్రకృతి వ్యవసాయంలో.
ఓకే, నెక్స్ట్ శ్రీనివాస్ గౌడ్ ఉన్నారు ఆదిలాబాద్ నుంచి. శ్రీనివాస్ గౌడ్ గారు మాట్లాడండి.
Good morning madam.
అయ్యా నమస్కారం, చెప్పండి.
మార్నింగ్ అండి.
Sir good morning sir.
నమస్కారం, చెప్పండి.
మేము వరి పంట వేసాము. అయితే అందులో కలుపు అని ఎక్కువ వచ్చింది, అది కలుపు మందు కొట్టాము.
అయ్యో కొట్టకూడదండి, దయచేసి. మీరు ప్రకృతి వ్యవసాయమా రసాయనాలా?
రసాయన సార్.
దయచేసి రసాయనాలు వదిలేయండి. దానికన్నా భయంకరమైంది కలుపు మందు. దాని ప్రభావం ఒక 20 ఏళ్ళు ఆ భూమిలో ఎవరు పంట తింటున్నారో వాళ్ళు బాధ్యతలు అవుతారు, అనారోగ్య బాధ్యతలు. మీరు ఖచ్చితంగా ఈ కలుపు మందులు మానేయాలి. ప్రకృతి వ్యవసాయం వైపు రండి. మీకు ఆదిలాబాద్లో చేస్తున్న వాళ్ళు ఉన్నారు, మనోహర్ రెడ్డి అలాంటి మిత్రులు, వాళ్ళ వివరాలు ఇస్తాము, వాళ్ళ పొలాలు చూసిరండి. ఇది చాలా సులువైన వ్యవసాయ విధానం, ఇది ఒక మంచి జీవన కళ. మీ ఇంటి కోసం తయారు చేసుకుంటానికి ముందు రండి, ఈ వివరాలు ఇస్తాము. రసాయనాలు దయచేసి ఈ కలుపు మందులు మానేయండి.
సార్, చాలామంది ఇప్పుడు ఉద్యోగాలు లేక చాలా సఫర్ అవుతున్న పరిస్థితి. మరి వాళ్ళు ఇప్పుడున్న ప్రకృతి పంటల డిమాండ్ని బట్టి ప్రకృతి వ్యవసాయం వైపు వస్తే వాళ్ళకి జీవనోపాధి దొరుకుతుందంటారా?
ఖచ్చితంగా అండి, భవిష్యత్తులో ఇవే నిలబడేది, శాశ్వతమైన పరిష్కారం ఇవే. ఇప్పుడు ఆర్గానిక్ మాండ్యా అని చెప్పి ఒక సాఫ్ట్వేర్ కంపెనీ ఆయన అమెరికా నుంచి వచ్చేసి గ్రామం బాగోలేదని చెప్పి ఆయన చాలా ఉన్నతమైన స్థానంలో ఉండి కూడా గ్రామం కోసం ఈ ప్రకృతి వ్యవసాయాన్ని ఉద్యమ స్థాయిలో తీసుకువెళ్ళి ఆయన ఆర్గానిక్ స్టోర్స్ నేషనల్ హైవేస్లో పెట్టారు. ఆయన పెట్టి ఒక్క కాశ్మీర్కి తప్ప భారతదేశంలో అన్ని రాష్ట్రాలకి ఆయన సప్లై చేస్తున్నారు వాళ్ళ. అలా గ్రామాల్లో ఉన్న రైతులందరినీ కూడా తీసుకుని, ఉపాధి లేకుండా ఉన్న వ్యక్తులను కూడా తీసుకుని అక్కడక్కడ ఈ అవుట్లెట్స్ పెట్టేసి వాళ్ళు రాష్ట్రంలో కర్ణాటక కాకుండా వేరే రాష్ట్రాల్లో కూడా వీళ్ళు సప్లై చేసే స్థితిలోకి వచ్చారు. ఇప్పుడు అందరూ పండిస్తే దాన్ని వినియోగదారులకు తీసుకువెళ్ళటం కూడా ఒక ఉపాధి కావాలి కదా.
అవును.
దీంట్లో చాలామంది యువకులు వస్తున్నారు. ఇది ఒక మంచి పరిణామమే. ప్రతి జిల్లాలోనూ ప్రతి మండల స్థాయిలోనూ ఇలాంటి అవుట్లెట్లు ఉండాలి. మీకు సిద్దిపేటలో కూడా ఎల్లారెడ్డి ఇవన్నీ పెట్టారు. ఇలా ప్రతి జిల్లాలో కూడా జరిగితే బాగుంటుంది.
ఓకే, నెక్స్ట్ మధుసూదన్ రావు ఉన్నారు. మధుసూదన్ రావు గారు మాట్లాడండి.
సార్ నమస్కారం సార్.
అయ్యా నమస్కారం.
సార్ మాకు ఇప్పుడు మా ప్రకృతి వ్యవసాయంలో కలుపు ఎక్కువ అవుతుంది సార్, దాన్ని నివారణకి ఏం చేయాలి సార్?
ఇది మీరు ఏ పంటకైనా అండి మీరు ఒక కరెక్ట్గా లైన్ సోయింగ్ చేయాలండి. ఏ పంటకైనా వరిని మీరు చూసే ఉంటారు ఎలా చేసామో, ఏ పంటకైనా చేస్తే మధ్యలో మీరు ప్రాథమిక దశలో ఒక 45-50 రోజుల వరకు గుంటక ఎద్దుల సేద్యంతో మనం కలుపు నివారణ అనేది గంటన్నరలో మేము తీస్తున్నాము ఎకరానికి. ఒక్క చుక్క ఇంధనం వాడకుండా, ఒక యంత్రాన్ని భూమిలో దింపకుండా, మనుషుల సాయం లేకుండా 2 ఎద్దులతో మనం చేస్తున్నాము. ఈ విధంగా మీరు కలుపు అనేది గుంటుకు సాయంతో మన పత్తి చేలో ఎలా అయితే కలుపు తీస్తున్నారో అదే పద్ధతి ఏ పంటలోనే తీయచ్చు. దీనివల్ల మనకి డిస్టెన్స్ ఎక్కువైపోతుంది కాబట్టి దిగుబడి తగ్గుతుందని ఒకటి ఉంది. కానీ మన లెక్కలన్నీ చూసుకుంటే ఆ దిగుబడి ఏదైతే చూస్తుందో మనకి ఈ కలుపు తీయటే ఖర్చులతో రెండు చూసుకుంటే మనకి ఇంచుమించుగా మిగిలేది అదే అవుతుంది. అంతేకాకుండా డిస్టెన్స్ అనేది పెట్టుకుని క్రమ పద్ధతిలో 90 డిగ్రీస్ నిలువుగా అడ్డంగా మనం చూసుకుని నాట్లు నాటుకుంటే ఏదైనా సరే మీకు 45 నుంచి 50 రోజుల వరకు కలుపు అనేది మీరు దెంతి సాయంతో గుంటుకు సాయంతో తీసుకోవటం వల్ల కేవలం గంటన్నరలో అవుతుంది. మళ్ళీ ఎద్దులు తో మన వ్యవసాయం అనే సంస్కృతి మళ్ళీ మొదలవ్వాలి. అప్పుడు ఖర్చులు తగ్గితే భూమి ఎద్దు కాలు భూమి మీద పడితే భూమి పొంగుద్ది, వర్షపు నీళ్ళు పరిగెట్టకుండా భూమిలో ఇంకతగ్గ అవకాశం ఉంది. ఈ విధంగా మనం తీసుకోవాలి. వరాలంటే ఉన్న గడ్డి కూడా ఏది కూడా తగలబెట్టకుండా పశువులు ఉంటే వాటికి, లేని పక్షంలో ఆచ్ఛాదన చేయటం అనేది క్రమ పద్ధతిలో ఒకేసారి ఇదంతా కాదు కాబట్టి ఒక క్రమ పద్ధతిలో చేసుకుంటూ రావాలి. ఆ విధంగా చేసుకుంటే మన ఖర్చును తగ్గించుకున్న వాళ్ళు అవుతాము.
ఓకే, నెక్స్ట్ నాగేశ్వరరావు ఉన్నారు ఖమ్మం నుంచి. నాగేశ్వరరావు గారు మాట్లాడండి విజయరామ్ గారితో.
నమస్తే అమ్మా.
అయ్యా నమస్కారం,
సార్. నమస్తే సార్, నేను రిటైర్డ్ జిల్లా ఆఫీసర్ అండి. నేను ఈ ప్రకృతి వ్యవసాయం మొదలు పెట్టాలని ల్యాండ్ తీసుకున్నాను సార్.
అభినందనలు అండి.
ఒకసారి మిమ్మల్ని కలవాలని అనుకుంటున్నాను. మీ నంబర్ కానీ మీ ఆఫీస్ అడ్రస్ కానీ చెప్తారేమో అని చెప్పి.
మీ నెంబర్ మీకు స్క్రీన్ మీద కనపడుతుందండి. ఇది రామకృష్ణ మఠం, lower tank bund, Indira park. ప్రతి ఆదివారం 3 గంటల నుంచి 8 వరకు ఉంటాము. మామూలు రోజుల్లో కూడా మీరు అక్కడ సిబ్బంది ఉన్నారు, నేరుగా కలవాలంటే నన్ను కలవచ్చు, లేకపోతే మా సిబ్బంది కూడా మీకు ఆ వివరాలు ఇవ్వగలుగుతారు.
ఓకే సార్, మరి ప్రస్తుతం మీ వ్యవసాయ క్షేత్రంలో ఏ పంటలు కొనసాగిస్తున్నారు, వేస్తున్నారు, ఏ పద్ధతులు మీరు అవలంబిస్తున్నారు?
ఇప్పుడు అక్కడ చేసేదమ్మా చెరుకు చేస్తున్నాము, అరటి చేస్తున్నాము, నిమ్మ ఉన్నది, వరి చేస్తున్నాము, కూరగాయలు అంతర పంటగా చేస్తున్నాము వరిలో. ఇవి జరుగుతున్నవి. క్షేత్ర దర్శనానికి చాలామంది ఎదురు చూస్తున్నారు. ఒక్క వరే కాకుండా చాలా పంటలు అక్కడ పండించే ప్రయత్నంలో అక్కడ ఈ సెప్టెంబర్ 21 నుంచి ఈ కార్యక్రమం చేయాలనుకుంటున్నాము. దీంట్లో నేను చెప్పదలుచుకుంది ఏంటంటే 4-5 ఎకరాలున్న చిన్న రైతులకు మాత్రమే అవకాశం ఇస్తున్నాము. మొదటగా ఆదివారం నాడు వాళ్ళతో ఎక్కువ మాట్లాడటానికి. ఏమైందంటే ఇప్పుడు నగరాల్లో స్థిరపడిన వాళ్ళు 50-60 ఎకరాలు కొని వాళ్ళు వీళ్ళు ఒకేసారి నేను అక్కడ తీసుకెళ్తాం వల్ల పెద్ద రైతులతోనే నాతో ఇంటరాక్ట్ అవుతున్నారు. చిన్న రైతులు వాళ్ళ ప్రశ్నలు ఏమైనా ఉంటే నేరుగా నన్ను కలవలేకపోతున్నారు సమయభావం వల్ల. అందుకని చిన్న రైతులు మాకు కావాలి. చిన్న రైతులకి ఆ ఆదివారం నాడు సమయం ఇస్తున్నాము. 5 ఎకరాల లోపు ఉన్న వాళ్ళందరికీ అవకాశము, పెద్ద రైతులకి వేరే ఒక తేదీ నిర్మించి అప్పుడు అనౌన్స్ చేస్తాము.
ఇది మీరు నేరుగా కార్యాలయానికి ఫోన్ చేసి రిజిస్టర్ చేసుకుంటే నగరం నుంచి ఒక కామన్ పాయింట్ మీద మనం అందరం కలిసి వెళ్తున్నాం కాబట్టి 110 కిలోమీటర్లు నగరం నుంచి నా క్షేత్రం. దయచేసి ఎవరు సొంత వాహనాల్లో రావద్దనే చెబుతున్నాము. సేవ కార్యాలయం నుంచి ప్రజా రవాణానికి సంబంధించిన వాహనాన్ని నియమించడం జరుగుతుంది. దాంట్లో తీసుకువెళ్తాం వల్ల 2.5 గంటల ప్రయాణంలో అనేక విషయాలు చర్చించుకోవటం జరుగుతుంది. మనమంతా ఇలా మనం కలిసి పనిచేద్దాము. ఇలాంటి ఆలోచనతో ఉన్నవాళ్ళు రాష్ట్ర మన కార్యాలయానికి నేరుగా రిజిస్టర్ చేసుకుంటే సెప్టెంబర్ 21న అక్టోబర్ 21న ఈ కార్యక్రమం మొదలవుతుందండి.
ఓకే, నెక్స్ట్ గోపాలం ఉన్నారు రాజేంద్ర నగర్ నుంచి. గోపాలం గారు మాట్లాడండి.
సార్ నమస్తే
అయ్యా నమస్కారం, చెప్పండి.
సార్. ఇప్పుడు మనం ఈ వరి తీసేసిన తర్వాత జీనులు కానీ జలుబు కానీ వేయాలనుకుంటున్నాం.
ఖచ్చితంగా వెయ్యాలండి.
అది ఏ లెవెల్లో వేయాలండి? ఎకరానికి ఎన్ని కిలోలు మనం చల్లాలి?
2 నుంచి 3 కేజీలు సరిపోద్దయ్యా.
బ్రాడ్కాస్టే కదండి?
అంతేనండి, అంతేనండి.
సరేనండి, thank you.
Thank you.
Okay, చిరుధాన్యాల మీద కూడా చాలా అవగాహన వచ్చింది. ఎక్కువగా డైట్ పరంగా చూసుకున్నా కానీ చిరుధాన్యాలు ఎక్కువగా డిమాండ్ పెరిగింది, ఆసక్తి కూడా ఎక్కువగా కనబరుస్తున్నారు తీసుకోవడానికి. మరి ఇప్పుడున్న డిమాండ్ని బట్టి రైతులకు ఎంత లాభదాయకంగా ఉంటుంది చిరుధాన్యాల పంట పండించడం అనేది?
చిరుధాన్యాలు ఖచ్చితంగా లాభం అమ్మ. ఒక లాభం ఒకటే కాదు, ఆరోగ్యపరంగా కూడా ఎంతో లాభం అది. ఇప్పుడు ఆ సంఖ్య చాలామంది నగరాల్లో పెరుగుతుంది. ఇది మేము కూడా దీని మీద పని చేస్తున్నాము. ఇప్పుడు జొన్నలు వేస్తున్నాము. భవిష్యత్తులో ఒక పంట చిరుధాన్యాలకి, ఒక పంట వరి, రెండు వరి కాకుండా చేయాలి, ఆ ప్రయత్నంలో ఉన్నాము. అలాగే భోజనం విషయంలో కూడా ఒక పూట మనం వరి, ఒక పూట చిరుధాన్యాలు తింటే శరీరంలో ఎక్కడ కూడా వేస్ట్ అనేది ఉండదు. ఇలా మనం భూమిని బాగు చేసిన వాళ్ళు అవుతాము, వైవిధ్యాన్ని కాపాడిన వాళ్ళు అవుతాము, విత్తనాన్ని కాపాడిన వాళ్ళు అవుతాము. ఇది అందరూ చేయాల్సిన పని.
ఓకే, ఈ బ్రౌన్ రైస్ కూడా ఎక్కువగా అవేర్నెస్ వస్తుంది. బ్రౌన్ రైస్ ఎక్కువ తీసుకుంటున్నారు వైట్ రైస్, పాలిష్డ్ రైస్ కంటే కూడా. ఇది కూడా సేమేనా, దీనికి వేరేలాగా పండించాల్సిన అవసరం ఉంటుందా?
చాలామందికి ఒక అపోహ, అంటే తెలియని విషయం ఇది. బ్రౌన్ రైస్ అనేది కూడా మంచిది కాదు. ఎందుకంటే నగరాల్లో దొరికే అన్నీ కూడా హైబ్రిడ్తో తయారు చేసిన విత్తనాలు. ఇది బీపీటీ అనేది, సోనా మసూరి అనేది, ఇవన్నీ కూడా ప్రకృతిలో లేని వస్తువులు, అసహజమైనవి. వీటితో బ్రౌన్ రైస్ చేస్తాం వల్ల ఆరోగ్యం వచ్చేస్తుందని తింటున్నారు. నిజానికి ఏమీ ఆరోగ్యం రాదు. విత్తనం అనేది దేశీ విత్తనాన్ని తీసుకుని దాంతో బ్రౌన్ రైస్ చేస్తేనే దాంట్లో ఉపయోగం ఉంటుంది.
రసాయనాలతో పండించి హైబ్రిడ్ విత్తనాలు, కలుపు మందులు జల్లిన దాన్ని సింగిల్ పాలిష్ చేసి మేము మంచి ఆరోగ్యం కోసం బ్రౌన్ రైస్ తింటున్నాం అంటున్నారు. ఇది ఏమాత్రం ఉపయోగం లేనిది. విత్తనం అనేది ఎప్పటికీ కీలకమైంది. ఆ విత్తనాన్ని మీరు సింగిల్ పాలిష్ చేయించుకుని లేకపోతే వితౌట్ పాలిష్ చేయించుకుని బియ్యాన్ని ఎప్పుడూ కూడా నేరుగా పొయ్యి మీద పెట్టకూడదు, నీళ్లు పోసి. దీన్ని ఒక 2-3 గంటలు నానబెట్టి, నానిన తర్వాత అమ్మమ్మ వాళ్ళు చేసిన పద్ధతులు, పూర్వ పద్ధతులు, ఇత్తడి గిన్నె కానీ కుండ కానీ మీరు నీరు మరిగించి 1కి 2.5 గ్లాసుల నీళ్లు లేదా 3 గ్లాసుల నీళ్లు పోసి మరిగించి అప్పుడు నాని బియ్యం మనం దాంట్లో పోయాలి. అలా వండుకు తిన్న దాంట్లో గంజి వంచకుండా అలా వండుకున్న దాంట్లో మీకు పోషక విలువలు ఉంటాయి. వండుకునే విధానం ఆ పద్ధతిలో ఉన్నప్పుడు బ్రౌన్ రైస్ కూడా చాలా మృదువుగా ఉంటుంది.
ఓకే సార్, నెక్స్ట్ గజేంద్ర ఉన్నారు మహబూబ్ నగర్ నుంచి. గజేంద్ర గారు మాట్లాడండి విజయరామ్ గారితో.
Good morning sir.
అయ్యా నమస్కారం.
Good morning sir.
అయ్యా నమస్కారం, చెప్పండి.
సార్, మేము కొత్తగా డీకంపోజర్ అని వచ్చింది కదా సార్, అదే సేంద్రియ వ్యవసాయం గురించి జరుగుతున్నాయి సార్.
ఈ వేస్ట్ డీకంపోజర్ ఏమి వాడకూడదండి. మనం అనాదిగా మన దేశంలో గోవుతోనే వ్యవసాయం జరిగింది ఈ భూమి మీద. మధ్యలో మధ్యలో అనేక పరిణామాలు వచ్చినాయి. హరిత విప్లవం వచ్చింది, సేంద్రియ వ్యవసాయం వచ్చి వర్మి కంపోస్ట్ వచ్చినవి. ఆ క్రమంలోనే మనని దోపిడీ చేసుకుంటానికి వచ్చిన వస్తువే ఆ వేస్ట్ డీకంపోజరు. ఇది మనకి ఎట్టి పరిస్థితుల్లో ఉపయోగం లేదు. భూమిలో మీకు సేంద్రియ కర్బనం పెంచే విషయంలో ఇది ఎక్కడా మనకి తోడ్పాటు జరగదు. అది ఘనజీవామృతం జరుగుద్ది. మొక్క బతకటానికి కావాల్సింది నీరు కాదు, ఆ తేమ. ఆ తేమని నియంత్రించి మనకి మొక్కకు అందించే పని ఘనజీవామృతం చేస్తుంది, వేస్ట్ డీకంపోజర్ చేయదు. ఆవులో ఉన్న మంచి బ్యాక్టీరియాని ఒక 2-3ని మేము సెలెక్ట్ చేసి రైతులకు అందిస్తున్నామని ముందుకొచ్చారు కొన్ని సంస్థలు. అసలు 3 మంచి తతిమైన చెడ్డవి అని చెప్తానికి వాళ్ళు ఎవరు? ఇది భగవంతుడు నిర్ణయించి తయారు చేసిన ఒక దేవత గోమాత. అన్నీ మంచివే, కానీ దాన్ని మనకి ఒక ఆర్థిక వ్యవస్థని విచ్ఛిన్నం చేయటానికి ఎన్నో రకాలుగా ప్రయత్నాల్లో భాగమే ఈ వేస్ట్ డీకంపోజరు. ఇది వాడిన వాళ్ళు దేశానికి ద్రోహం చేసిన వాళ్ళు. ఖచ్చితంగా పాలేకర్ గారి విధానంలో ఒక ఆవుతో 30 ఎకరాలు చేయటానికి సంబంధించిన ఏ మాత్రం సందేహాలు ఉంటే సభాముఖంగా ఎంతమంది వేల మంది లక్షల మంది చూస్తున్న ఈ కార్యక్రమానికి నేరుగా నా పొలానికి రండి. మొదటి అడుగులోనే మీరు ప్రకృతి వ్యవసాయం ఎంత గొప్పదో అర్థం చేసుకుంటారు. ఎలాంటి పక్క చూపులు చూడకుండా చక్కగా దేశీ ఆవు దేశీ విత్తనంతో పాలేకర్ గారి విధానంతో మీరు అవలంబించండి. ఏ సందేహాలు ఉన్నా సరే నేరుగా వచ్చి కార్యాలయంలో కలవండి, సమాధానాలు చెప్పగలుగుతాం.
ఓకే, నెక్స్ట్ స్వామిగౌడ్ ఉన్నారు సిద్దిపేట నుంచి. స్వామిగౌడ్ గారు మాట్లాడండి.
హలో
అయ్యా నమస్కారం,
సార్, నమస్కారం అండి విజయరామ్ గారు.
చెప్పండి అయ్యా.
సార్, అయితే ఇప్పుడు మనకు దేశీయంగా దొరికే సనాతన నుంచి వచ్చే విత్తనాలు కావాలంటే ఇబ్బంది అవుతుంది సార్. మనకి ఇవి దొరకాలంటే మీ దగ్గర అందుబాటులో ఉంటాయా అక్కడికి వస్తే?
ఉంటాయి ఉంటాయి. ఇప్పుడు కూరగాయలు కూడా అన్నీ అందుబాటులోనే, కొన్ని ఆకుకూరలు ఉన్నాయి. అలాగే మళ్ళీ మీరు రబీకి వేసుకోవాలంటే కూడా జనవరిలో వస్తే దేశవాళీ వరి విత్తనాలు కూడా అందుబాటులో ఉంటాయి.
ఇవి ఎవరైతే ప్రకృతి వ్యవసాయం చేయాలనుకుంటున్నారో ఇప్పుడు ఆయన చెప్పిన విధంగా విత్తనాలు దొరకడం అనేది చాలా కష్టమైపోతుంది. అంటే ప్రతి డిస్టిక్లలో చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఆ విధంగా మీరేం చేస్తున్నారు వాళ్ళకి చేరువలో వచ్చే విధంగా?
అవును, అదేనండి, ఇది మీరన్నది చాలా మంచి ప్రశ్న. ఇది వేగవంతంగా విత్తనాన్ని కూడా గ్రామాలకు చొప్పించాలి. చాలామంది మీ కార్యక్రమాలు చూస్తున్నాము, మేమైనా సహాయం చేయగలమా అని రిటైర్డ్ అయిన పర్సన్స్ చాలామంది మా దగ్గరికి వస్తున్నారు. మేము వాళ్ళకి చెప్పేది ఒక విన్నపం, మీరు ఏమైనా సేవ చేయాలంటే గ్రామాల్లో, జిల్లాలో కానీ, లేకపోతే మండల స్థాయిలో కానీ, గ్రామ స్థాయిలో కానీ మీ తల్లిదండ్రుల పేరు కానీ, తాతల పేరు, అమ్మమ్మ తాత పేరు కానీ పెట్టి ఒక నిధిని ఏర్పాటు చేయండి. దేశీ విత్తన నిధి. మనం అన్ని బ్యాంకులు పెట్టుకున్నాము, కానీ విత్తన నిధి బ్యాంక్ అయితే మనకు లేదు. ఇవన్నీ ప్రభుత్వాలు చేయవు, అర్థం కావు వాళ్ళకి. మనమంతటా మనము రియలైజ్ అయ్యి ఈ పని చేయాలి. అందుకనే మీరు ఏవైనా సేవ చేయాలనుకుంటే విత్తన నిధిని ఏర్పాటు చేయండి. దీనికి సంబంధించిన కూడా మా దగ్గర విత్తనాలు కూడా మేము అధిక మొత్తంలో ఇవ్వటానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. ఈ విధంగా చేస్తే గ్రామం దాటి రైతు అనేవాడు నగరంకి వచ్చి ఏ వస్తువు కొనకుండా, ఈ ఆవు అనేది గ్రామంలో దొరుకుతుంది, వేప చెట్టు ఉంది, విత్తనం కూడా మీరు అందించిన వాళ్ళైతే గ్రామ పొలిమేరలు దాటి అడుగు బయట పెట్టాల్సిన అవసరం రైతుకి రాదు.
ఓకే, నెక్స్ట్ రాజేంద్ర ఉన్నారు వికారాబాద్ నుంచి. రాజేంద్ర గారు మాట్లాడండి విజయరామ్ గారితో.
హలో, నమస్కారం సార్.
అయ్యా నమస్కారం.
సార్ మాది దారుల్ మండలం సార్, మాది తరిగొప్పుల విలేజ్.
ఆహా,
అయితే మీది ఇక్కడనే గట్టెపల్లి, అది దారుల్ మండలే కదా సార్. అది ఒకసారి వచ్చి మీ క్షేత్రాన్ని చూడొచ్చా సార్?
అవును,
ఇప్పుడు ఏ టైంలో రావచ్చు, ఇప్పుడు రావచ్చు?
ఖచ్చితంగా రావచ్చు. మీరు ఆదివారం రండి, నేను చూపిస్తాను. అంటే నాది కూడా ఉన్నది దారూరు మండలంలోనే. మీరు ఆదివారం రండి, రేపు ఆదివారం 14వ తారీఖు నేను మీకు వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఓకే, ఓవరాల్గా ప్రకృతి వ్యవసాయానికి సంబంధించి ఇంకా అవేర్నెస్ రావాల్సిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు కాబట్టి మీ సలహాలు సూచనలు ఒకసారి చెప్పండి సార్.
ఇది ఒక సామాజిక బాధ్యతగా మనం అందరం పరిగణలో తీసుకోవాలమ్మా. ఇది జాతికి సంబంధించిన సమస్య. ఇది పాలేకర్ గారు లేకపోతే విజయరామో లేకపోతే ఏపీ గవర్నమెంట్ కొంత పనిచేస్తుంది, విజయ్ కుమార్ గారు అధికారి చాలా పనిచేస్తున్నారు దీని మీద. ఇది ఏ ఒక్కరికి సంబంధించిన అంశం కాదు, అన్నం తిన్న వాళ్ళు ప్రతిదీ సమస్య. ఇది అందరూ కలిసి మాట్లాడాలి. అంటే మీరు ఏ వృత్తిలో ఉన్నా సరే మూడు పూట్ల అన్నం తింటున్నారు కాబట్టి ఈ భూమి మీద ఉన్నంత వరకు మనం అది భోజనం చేయాలి కాబట్టి మాట సాయం చేయండి. ప్రకృతి వ్యవసాయాన్ని వేగవంతంగా ముందుకు తీసుకెళ్ళి దేశ స్వతంత్రానికి ఎంత సమయం ఇచ్చి మహాత్ముడు దీన్ని మనల్ని కాపాడాడో, అలాగే ఈ దేశీ విత్తనం, దేశీ ఆవు, పాలేకర్ గారి విధానాన్ని ముందుకు తీసుకువెళ్ళటానికి మీరందరూ కూడా గ్రామ సభల ద్వారా కానీ, మీ కార్యక్రమాల్లో ఇలాంటివి చేయటం కానీ, ఇప్పుడు మేము మొన్న ఒక పెళ్లి చేసాము మిత్రులది, అక్కడ ప్రత్యేకంగా ఈ భోజనాన్ని ప్రకృతి వ్యవసాయంతో పండించిన మిఠాయిలు, భోజనాలు కొన్ని ఏర్పాటు చేసి ఒక చూడటానికి ఇది అందంగా లేదు కానీ తింటాకు బాగుందని అందరూ వచ్చి చెప్తున్నారు తిన్న తర్వాత. అలాంటివి ఏమైనా మీ ఇళ్లలో శుభకార్యాలు జరిగినప్పుడు మీ జిల్లాలో ప్రకృతి వ్యవసాయం చేసే రైతులు దగ్గర ఆ వస్తువులు తీసుకుని దీన్ని ప్రచారం చేయటానికి పూనుకుంటే కానీ ఈ సమస్య నుంచి మనం అధిగమించి బయటపడలేం.
Okay, thank you so much అండి. ప్రకృతి వ్యవసాయానికి సంబంధించి వ్యూవర్స్కున్న సందేహాలను నివృత్తి చేశారు. Thank you so much.
ధన్యవాదాలు.
ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. చూస్తూనే ఉండండి HMTV.